Hello, welcome to live. Devotional వాయిస్కి స్వాగతం, సుస్వాగతం. భగవద్గీత అయితే చదవడం స్టార్ట్ చేస్తున్నాను. 67వ శ్లోకము, 2వ అధ్యాయం సాంఖ్యయోగము నుండి 67వ శ్లోకం అయితే చదువుతున్నాను. ఎవరైనా లైవ్లోకి వచ్చిన వాళ్ళు కంటెంట్ చదివి మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. అలాగే మీ వాల్యుబుల్ కామెంట్స్ని అయితే రాయండి. తప్పకుండా లైక్ అయితే చేయండి లైవ్ని. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ అయితే చేయండి తప్పకుండా. Please like the live. Start చేస్తున్నాను ఇంకా. ఇంద్రియాణాం హి చరతాం యన్మనోనువిధీయతే వదస్య హరతి ప్రజ్ఞాం వాయుర్నావమి వాంభసి వాయుర్నవామి వాంభసి. ఇంద్రియాణాం హి చరతాం యన్మనో నువిధీయతే తదస్య హరతి ప్రజ్ఞాం వాయుర్నావమి వాయుర్నావమి వాంభసి. ఇంద్రియాణాం హి చరతాం యన్మనో నువిధీయతే తదస్య హరతి ప్రజ్ఞాం వాయుర్నవామి వాంభసి. తాత్పర్యము: నీటిపై తేలుచున్న నావను గాలి నెట్టివేయును. అట్లే ఇంద్రియముల యందు సంచరించు ఇంద్రియములలో మనస్సు ఏ ఒక్క ఇంద్రియములతో కూడి ఉన్నను ఆ ఒక్క ఇంద్రియమే మనోనిగ్రహం లేని మనుజుని బుద్ధిని అనగా విచక్షణా శక్తిని హరించివేయును.
నీటిపై తేలుచున్న నావను గాలి నెట్టివేయును, అట్లే ఇంద్రియముల యందు సంచరించు ఇంద్రియములలో మనస్సు ఏ ఒక్క ఇంద్రియంతో కూడి ఉన్నను ఆ ఒక్క ఇంద్రియమే మనోనిగ్రహం లేని మనుజుని బుద్ధిని అనగా విచక్షణా శక్తిని హరించివేయును. ఇక్కడ అర్జునుడికి కలిగే సందేహాలు ఒక్కొక్కటిగా ఒక్కొక్క శ్లోకంలో అర్జునుడికి కలిగిన సందేహాలను అర్జునుడు అడుగుతున్నట్లు అనేక ప్రశ్నల రూపంలో మనకు శ్రీకృష్ణ భగవానుడు సమాధానాలు చెప్పునట్లుగా ఇక్కడ వివరణ అయితే ఉంది. ఇక్కడ ఈ శ్లోకం నందు అర్జునుడికి కలిగిన సందేహము, ప్రశ్న, హి అను అవ్యయమునకు అర్థమేమి? భగవానుడు శ్రీకృష్ణ పరమాత్మ ఇచ్చే సమాధానము, అయుక్తుడైన మనుషుని యందు నిశ్చల బుద్ధి, భావన, శాంతి, సుఖము ఉండవను విషయము పూర్వశ్లోకమున తెలుపబడినది. దీనినే స్పష్టపరచుటకు అన్నియును ఉండని కారణమును ఈ శ్లోకమున వివరించుచున్నాడు. ఈ భావమును తెలుపుటకే హేతువాచకమైన హి అను అవ్యయము ప్రయుక్తమైనది. ఇక్కడ మరొక ప్రశ్న, నీటిపై తేలుచున్న నావ మరియు గాలి యొక్క దృష్టాంతముల ద్వారా ఇచ్చట తెలుపబడిన విషయమేమి? అంటే ఇక్కడ నావా అది చెప్తున్నాడు కదా, వాటి యొక్క విషయం ఏంటి అంటే సమాధానము, ఈ దృష్టాంతమునందు బుద్ధిని నావతోడను, ఇంద్రియములతో కూడిన మనస్సును గాలితోడను, సంసార సముద్రమును జలాశయముతోడను, సమస్త విషయ సముదాయమును నీటితోడను పోల్చుట జరిగినది. నీటి యందు తన గమ్యస్థానము వైపు పయనించు నౌకను ప్రబలమైన వాయువు రెండు విధములుగా విచలితము చేయును. భయంకరములైన నీటి తరంగములలో దానిని పక్కదారి పట్టించును, లేదా అగాధమైన నీటిలో ముంచివేయును. కానీ చతురుడైన నావికుడు ఆ వాయు ప్రసారమును తనకు అనుకూలముగా మలచుకొన్నచో ఆ వాయువు ఆ నావను పక్కదారి పట్టింపజాలదు. ఆ నావను పక్కదారి పట్టింపజాలదు. పైగా దానిని గమ్యస్థానమునకు చేర్చుటకై అది సహాయపడును. అట్లే మనస్సు ఇంద్రియములను వశములో లేని మనుష్యుడు తన బుద్ధిని పరమాత్మ స్వరూపమునందు నిశ్చలముగా నుంచ కోరినను అతని ఇంద్రియములు మనస్సును ఆకర్షించి అతని బుద్ధిని రెండు విధాలుగా విచలితం చేయును.
ఇంద్రియములు బుద్ధియును నౌక, ఇంద్రియములు బుద్ధి అను నౌక పరమాత్మ వైపు నుంచి మరల్చి వివిధ భోగానుభవములను పొందుటకై ఉపాయములను ఆలోచించునట్లు చేయును. భయంకర తరంగముల మధ్య దారి మళ్లించుట అనగా ఇదే. అతనిని పాపముల యందు ప్రవృత్తునిగా చేసి అతః పతితునుగా చేయును. అతనిని ముంచివేయుట అనగా ఇదే. కానీ మనస్సు ఇంద్రియములు వశములోనున్న వాని బుద్ధి ఇంద్రియములు విచలితమునర్చజాలవు. పైగా బుద్ధి అను నౌకను పరమాత్మ కడకు చేర్చుటకు అవి సహాయపడును. 46, 45వ శ్లోకములలో ఈ విషయమే తెలుపబడినది. ఇక్కడ అర్జునుడికి కలిగిన ఈ శ్లోకంలో కలిగిన మరొక ప్రశ్న, ఇంద్రియములన్నిటి ద్వారా బుద్ధి విచలితమగును విషయమును తెలుపక ఒక ఇంద్రియము ద్వారానే బుద్ధి విచలితమగునని తెలుపుటలోని ఆంతర్యమేమి? అంటే అన్ని ఇంద్రియాలు అన్ని చెప్పకుండా ఒక్క ఇంద్రియం ద్వారా ఒక్క ఇంద్రియమైనా చాలు విచలితం అవడానికి అని తెలుపుటలోని ఆంతర్యం ఏంటి అని అర్జునుడు అడుగుతున్నాడు ప్రశ్న. సమాధానం: ఈ వాక్యము ద్వారా ఇంద్రియముల ప్రాబల్యము ప్రకటింపబడినది. ఇంద్రియములలో ఏ ఒక్కదానితో ప్రభావితమైనను మనస్సు మనుష్యుని బుద్ధిని విషయములనందు చిక్కుపడునట్లు చేసి దానిని విచలితమొనర్చును. ఇంద్రియములన్నిటి ప్రభావమునకు లోనైనప్పుడు బుద్ధి విచలితమగును అను విషయమును వేరుగా చెప్పనవసరమే లేదు. కర్ణేంద్రియములకు వశమైన జింకయు, స్పర్శేంద్రియములకు లోనైన ఏనుగు, చక్షురింద్రియమునకు వశమైన మిడతయు, జిహ్వేంద్రియములకు లోనై ఘ్రాణేంద్రియమునకు వశమైన తుమ్మెదయు ఈ విధముగా ఒక్కొక్క ఇంద్రియ ప్రభావముననే చిక్కుల పాలై ప్రాణములను పోగొట్టుకొనుచున్నవి. అంటే కర్ణేంద్రియములు అంటే చెవుల ద్వారా, చెవులకు వశమైన జింక, స్పర్శేంద్రియములకు లోనైన ఏనుగు, చక్షురింద్రియములకు లోనైన మిడత, అంటే మిడత కళ్ళుకు లోనైనది అన్నమాట. జిహ్వేంద్రియములకు లోబడిన చేప, అది చేప ఏమిటి, గేలం వేసినప్పుడు ఎర వేసి దానికి అంటే ఆహారం పెట్టి వేస్తారు కదా చేపకు, అట్లా అది దానికి జిహ్వకు లోబడింది అనుకో అది చచ్చిపోతుంది కదా. అట్లా ఘ్రాణేంద్రియములకు లోబడిన తుమ్మెద అంటే వాసన విషపూరిత అయినప్పటికీ అది దానికి వాసన చూడాలా అనే తపన ఉన్నప్పుడు తుమ్మెద ఏం చేస్తుంది, వెళ్ళిపోతుంది కదా పువ్వు వెంబడి. ఈ విధముగా ఒక్కొక్క ఇంద్రియ ప్రభావముననే చిక్కుల పాలై ప్రాణములను పోగొట్టుకొనుచున్నవి. ఈ విధముగానే మనుష్యుని బుద్ధియు ఒక్కొక్క ఇంద్రియము ద్వారా కూడా విచలితమగుట ననుట నిశ్చయము. మరో ప్రశ్న, యత్ తత్ అను శబ్దములు మనస్సునకే సంబంధించినవని ఏల భావింపరాదు? సమాధానము, ఇంద్రియాణం అనుపదము నిర్ధారణ షష్ఠి కావున ఇంద్రియములలో ఒక్క దానితోడనే మనస్సునకు సంబంధం ఉన్నట్లు యత్ అను పదము ప్రయుక్తమైనదిగా భావించుటయే సముచితము. యత్ తత్ నిత్య సంబంధము కలవి కావున తత్ అను పదము కూడా ఒక్క ఇంద్రియము తోడనే సంబంధము కలిగి ఉన్నది. అను విధీయతే అను క్రియాపదమునందలి అను ఉపసర్గ కాదు, కర్మ ప్రవచనీయ సంజ్ఞక అవ్యయము కావున దానితో కలిసి యత్ ద్వితీయా విభక్తితో ప్రయుక్తమైనది. కర్మ కర్తు ప్రక్రియను అనుసరించి విధీయతే అను క్రియను కర్మ అయిన మనః అను పదమే కర్తగా ప్రయుక్తమైనది. అంతేకాక రాబోవు శ్లోకములలో తస్మాత్ అను పదమును ఉపయోగించి ఇంద్రియములను వశమునందు ఉంచుకొనిన బుద్ధి స్థిరముగా ఉండునని తెలుపబడినది. కావున ఇచ్చట యత్ తత్ అను పదములు ఇంద్రియములతోడనే సంబంధము కలవని భావించుట మిక్కిలి సమంజసము. ఈ ప్రశ్న ఎత్తు తత్తు అను ఈ రెండు వాక్యాలతో పదాలతో కూడిన ఈ ప్రశ్న మనకు కొంచెము అర్థం చేసుకోవడానికి కాస్త టైం పడుతుంది. ముందు ఎత్ అంటే ఏంటి, తత్ అంటే ఏంటి అర్థం తెలుసుకోవాలి.
సో ఈ శ్లోకాన్ని చదవడం వరకే తీసుకుందాం. ప్రశ్న: మనస్సు లేక ఇంద్రియములు ఒంటరిగా బుద్ధిని హరించుటకు సమర్థమై ఉండునా? అంటే సమాధానము, మనస్సుతో చేరనిదే కేవలం ఇంద్రియము బుద్ధిని హరింపజాలదు. కానీ మనస్సు మాత్రము ఇంద్రియముతో చేరకనే ఒంటరిగా బుద్ధిని హరింపగలదు. ఇది అర్థమైంది కదా చదివితేనే. ఎలా అంటే మనస్సుతో చేరనిదే కేవలము ఇంద్రియము బుద్ధిని మార్చలేదు, హరింపజాలదు. కానీ మనస్సు మాత్రము ఇంద్రియంతో చేరకుండానే ఒంటరిగా బుద్ధిని హరింపచేయును. ఇక్కడ సంబంధము, ఈ విధముగా అయుక్తుడైన పురుషుని బుద్ధి విచలితమగు రీతిని తెలిపిన పిదప ఇప్పుడు మరలా భగవానుడు స్థితప్రజ్ఞ స్థితి ప్రాప్తి యందు అన్ని విధములుగా ఇంద్రియ సంయమనము ఆవశ్యకమని ప్రకటించుచు స్థితప్రజ్ఞుని యొక్క స్థితిని వర్ణించుచున్నాడు. 67వ శ్లోకాన్ని అయితే చదివేసి అర్థాన్ని కూడా అర్థాన్ని కూడా చదివినాను. 68వ శ్లోకం చదవాల్సి ఉంది. స్టాప్ చేద్దామా ఇంకా? ఇక్కడ కొన్ని కామెంట్స్ అయితే రాసినారు. ఒక్కరు లైవ్లో ఉన్నారు, చాలా ధన్యవాదాలు వాళ్ళకి. ఒకరు లైక్ చేసినారు. వింటూ ఉన్నందుకు చాలా సంతోషం. ఇక్కడ మేటి కళా వెంకట సుబ్బయ్య గారు I liked అని టైప్ చేసినారు. అండ్ ఆల్సో సబ్స్క్రైబ్ చేశానని మరో మెసేజ్ చేసినారు. I disliked and unsubscribed అని మళ్ళా చేసినారు. ఎందుకంటే నేను చదువుతున్నాను కదా, శ్లోకం స్టార్ట్ చేసిన తర్వాత ఆ కామెంట్స్కి వెంటంబడే రిప్లై అంటే ఆషామాషిగా మామూలుగా చిట్ చాట్ చేసేటువంటి లైవ్ అయితే మీకు మీరు రాసిన వెంబడే సబ్స్క్రైబ్ మీరు రాసిన వెంబడే మెసేజ్ చదవగలను, కానీ కొంచెం శ్లోకం అయిపోయిన తర్వాత లేదంటే అట్లా చదువుతాను కదా, అందుకని I disliked and unsubscribed అని రాసినారు అతనే, మేటి కళా వెంకట సుబ్బయ్య గారు. అంత తొందర అయితే ఎలా అండి? అసలు ఏంటి టాపిక్ ఏంటి, ఈ మా అభిప్రాయం ఏంది అసలు తెలియకుండానే మీరు అన్సబ్స్క్రైబ్ చేసేసినారు, కొంచెం తొందరపాటేమో. ఇంకా తేనెపల్లి హరిచరణ్ బ్లాగ్స్ మా ఫ్రెండ్ ఈమె. నమో ఓం నమో భగవతే వాసుదేవాయ. సుహాసిని హాయ్, లైవ్లో ఉన్నందుకు చాలా thanks. అది నీ లైకే అనుకుంటా, ఇప్పుడు ఉన్న ఒక్క లైక్ నీవు ఇచ్చిందే అనుకుంటా సుహాసిని. ఎలా ఉన్నావు సుహాసిని? ఇంకా ఎవరో ఇద్దరు లైవ్లో ఉన్నారు కదా, వాళ్ళు మీ హాయ్ అని చెప్పండి, హాయ్ అని టైప్ చేయండి. మామూలుగా అయితే 2 శ్లోకాలు అయితే చదివి వాటి అర్థాలు, తాత్పర్యము మరియు ప్రశ్నలు సమాధానాలు చదువుతాను. ఈరోజు కాస్త లేట్గా వచ్చినాను లైవ్కి, పైగా కొంచెం హెడేక్గా ఉంది. అయినా సరే నిన్న మొన్న గ్యాప్ వచ్చింది, ఒక్క చదువుదాము అనేసి వచ్చినాను. కొంచెము ఈ శ్లోకాలకి ఎక్కువ ప్రశ్నలు అయితే ఉండడం వల్ల ఒక్క శ్లోకమే చదివినాను, హెడేక్గా ఉండడం వల్ల. సో ఫైన్ అని రాసింది మా friend Suhasini. Okay Suhasini, thank you for watching. బా రోజు ఉంటాను లైవ్లో, ప్రతిరోజు ఎప్పుడన్నా ఏదైనా ముఖ్యమైన అవసరం ఉంటే తప్ప ప్రతిరోజు చదవడానికి కూర్చుంటాను లైవ్కి. సో నీకు పాసిబుల్ అయితే రా వినేదానికి లైవ్కి. ఈరోజైతే స్టాప్ చేస్తాను లైవ్ని. రేపటి రోజున 2 శ్లోకాలు అయితే చదవడానికి ప్రయత్నం అయితే చేస్తాను. నెక్స్ట్ 69వ 68వ శ్లోకం కూడా కొన్ని ప్రశ్నలు ఎక్కువ ఉన్నాయి, అందువల్ల అది చదవలేదు. Anyway thank you for watching Suhasini. మిగిలిన వచ్చిన లైవ్లోకి వచ్చిన వాళ్ళందరికీ thank you for watching. And Meti Kala Venkata Subbaiah గారికి కామెంట్ చదవకుండా డిసప్పాయింట్ చేసినందుకు సారీ. ఆఫ్టర్ మీకు ఒకవేళ చూడగలిగితే నా అభిప్రాయాన్ని తెలుసుకొని సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you for watching. Bye Suhasini, bye.